ఈనాటి కూటమి ప్రభుత్వం కూడా మనం అందరం అభిమానించి ఇంకా మూడు నెలలైంది ప్రభుత్వం రా వచ్చి అనేక కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం మీకోసం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. మరి మీకు అందజేస్తున్న పాలు, గుడ్లు, బియ్యం, పప్పు, చెక్కీలు, ఖర్జూరం నెల నెల అందుతున్నాయని మరి నేను భావిస్తున్నాను. మరి అదేవిధంగా ఆరు ఏడు నెలల మధ్యలో ఒక ఇంజక్షన్ కూడా చేయించుకోవాలి, చేయించుకున్నారనే టీటీ ఇంజక్షన్ కూడా చేయించుకొని ఉంటారని మరి నేను అనుకుంటున్నాను. మరి గత ఐదేళ్ళు నేను కూడా రెస్ట్ లోకి వెళ్ళాను కనుక ఇదే మనం మొదట మన డిపార్ట్మెంట్ లో ఒక ప్రోగ్రామ్, బాలింతల ప్రోగ్రామ్ ఒకటి కొత్త చేసాం. ఇవాళ శ్రీమంతాలు మీకోసం మేడం ఏర్పాటు చేస్తే నేను తప్పకుండా వస్తానమ్మా, ఆశీర్వదిస్తానని మాట ఇచ్చాను. ఇంకా ప్రభుత్వం కొత్తగా పుట్టిన బిడ్డని పెంచుతున్నట్లు మనం ముందుకు వెళ్తున్నాం కనుక ఈ కూటమి ప్రభుత్వానికి ఇక్కడున్న ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించి మొన్న జరిగిన ఎన్నికల్లో నడిపించారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా అనేక బాధ్యతలు ఉన్నాయి. దీనికి సంబంధించిన మంత్రివర్యులు సంధ్యారాణి గారితో కూడా ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు. మన రాష్ట్ర బడ్జెట్ బట్టి కూడా మనం అడుగులు వేద్దాం. మీ అందరూ విధి నిర్వహణలో ప్రభుత్వానికి నాకు తోడుండాలి. మంచి పేరు మీకు నేను కలిపి ఎస్కోట్ నియోజకవర్గంలో ఐసిడిఎస్ అంటేనే ఒక గౌరవం అనే దిశగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. నాకు తోడుండండి. మళ్ళా పూర్వవైభవం ఆ వంటలన్నీ చూస్తే అన్ని గుర్తొచ్చే నాకు. మళ్ళా పద్నాలుగు పంతొమ్మిది మధ్యన జరిగినవన్నీ ఇవాళ ఒకసారి అక్కడ మీ స్టాల్స్ లో చూస్తే అన్ని జ్ఞప్తికి వచ్చాయి. పూర్వం నుంచి మీ అందరూ కూడా ఎన్నో ఏళ్లగా మీ ప్రభుత్వ విధి నిర్వహణలో ఉన్నారు. మనస్ఫూర్తిగా మీ అమ్మగా నేను మీ అందరినీ ఆశీర్వదిస్తూ తల్లి అందరికీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ గర్భిణీలకి బాలింతలకు సంబంధించి పౌష్టికాహారాలు బాధ్యతగా ఇంటి వద్దకే చేరవేసి బాధ్యత పడుతుందో అవన్నీ కూడా మీకు అందుతున్నాయని నేను భావిస్తున్నాను. ప్రభుత్వ వైద్య సేవలు కూడా మీరు సద్వినియోగం చేసుకోమని కోరుతా ఉన్నాను.